Welcome to Mega9TV. Annavaram సత్యదేవుని గిరి ప్రదక్షిణ అత్యంత వైభవంగా ప్రారంభమైంది. కార్తీక పౌర్ణమి రోజున స్వామి అమ్మవార్లను కొండపై నుంచి మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా కొండ దిగువకు తీసుకువచ్చారు. అప్పటికే లక్షకు పైగా భక్తులు కొండ దిగువన సత్యరథం దగ్గర వేచి ఉన్నారు. ప్రధాన అర్చకులు, వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య సత్యదేవుడు, అనంతలక్ష్మి అమ్మవార్ల గిరి ప్రదక్షిణ జరిగింది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసపు శోభ కొనసాగుతుంది. ఈ annavaram దేవస్థానంలో ప్రముఖంగా annavaram సత్యదేవుని బ్రహ్మోత్సవాల తర్వాత అంతే విశిష్టత కలిగిన కార్యక్రమం annavaram సత్యదేవుని తెప్పోత్సవం. బుధవారం నాడు ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. స్వామి అమ్మవార్లను తులసీదాత్ర పూజ అనంతరం పంపా సరోవరంలో 3 సార్లు అయితే ఈ నౌకా విహారోత్సవం నిర్వహించారు. ఈ విహారోత్సవాన్ని చూడడానికైతే వేలాదిగా భక్తులు annavaram తరలి వచ్చారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా annavaram పంపా సరోవర తీరానికి అయితే చేరుకున్నారు. స్వామి అమ్మవార్లు నౌకలో విహరిస్తున్నప్పుడు అది చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్న చందంగా ఈ ఉత్సవం ఎంతో వైభవంగా జరిగింది. ఈ కార్తీక మాసంలో అంతే విశిష్టత కలిగిన కార్తీక పౌర్ణమి, ఈ కార్తీక పౌర్ణమి నాడు లక్షలాదిగా స్వామివారిని వ్రతాలను ఆచరించడానికి సుదూర ప్రాంతాల నుంచి భక్తులైతే annavaram చేరుకుంటారు. ముందు రోజు అంటే గురువారం రాత్రి నుంచి annavaram రత్నగిరిపై రద్దీ నెలకొంటుంది. ఇక్కడ లక్షలాదిగా స్వామివారి వ్రతాలు చేసుకోవడానికి, అలాగే స్వామి దర్శనం చేసుకోవడానికి రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా annavaram చేరుకుంటారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున మరొక విశిష్టత స్వామివారి గిరి ప్రదక్షిణ. ఈ గిరి ప్రదక్షిణ ప్రతి సంవత్సరం ఉదయం స్వామివారి రథం తొలిపాంచాల నుంచి ఈ రథం ప్రారంభమయ్యేది. కానీ ఈ సంవత్సరం స్వామివారి గిరి ప్రదక్షిణ మాత్రం ఈ రోజు 2 గంటలకు ప్రారంభమవుతుంది. ఇప్పటికే annavaram రహదారులన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. మొత్తం ఈ రహదారులన్నీ annavaram వైపే ప్రయాణిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ కార్తీక పౌర్ణమి కోసం అనేక ప్రత్యేక సర్వీసులను కూడా ఏపీఎస్ఆర్టీసీ అయితే నిర్వహిస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే రాష్ట్రం నలుమూల నుంచి భక్తులైతే annavaram చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితం అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజున స్వామివారి రథోత్సవం అయితే ప్రారంభమైంది. గిరి ప్రదక్షిణ కోసం భక్తులంతా స్వామివారి రథాన్ని అయితే అనుసరిస్తున్నారు. మొత్తం మీద వీరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం అయితే విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. వైద్య ఆరోగ్య శాఖ, పోలీసు, అలాగే రెవెన్యూ, అలాగే అగ్నిమాపక సిబ్బంది కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ రథోత్సవం అంటే ఈ గిరి ప్రదక్షిణ దినోత్సవం నాడు గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే భక్తులను ఎటువంటి అసౌకర్యం లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ అన్ని శాఖల సమన్వయంతో గిరి ప్రదక్షిణను సక్సెస్ఫుల్గా నిర్వహించాలని ఆ దేవస్థానం అధికారులు అయితే ఇప్పటికే అనేక సమన్వయ కమిటీలతో సమావేశాలు కూడా నిర్వహించారు. ఈ సమావేశంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కొద్దిసేపటి క్రితం స్వామివారి రథం అయితే annavaram పురవీధుల గుండా ఈ ప్రధాన జాతీయ రహదారిపై ప్రధాన రహదారి నుండి బయలుదేరింది. ఈ గిరి ప్రదక్షిణ సుమారు 14 కిలోమీటర్లు అయితే ఈ గిరి ప్రదక్షిణ కొనసాగుతుంది. 1,50,000 మంది పైగా భక్తులు అయితే స్వామివారి రథాన్ని అనుసరిస్తున్నారు. ఈ గిరి ప్రదక్షిణ అనంతరం పంపా సరోవరానికి అయితే ఈ గిరి ప్రదక్షిణ అనంతరం ఈ సత్యదేవుని రథం అయితే అక్కడ చేరుకుంటుంది. అనంతరం తొలిపాంచాల వద్ద జ్వాలాతోరణం అయితే జరుగుతుంది. స్వామివారి అమ్మవార్లను కొండపై నుంచి కొండ దిగువకు తీసుకొచ్చి గ్రామోత్సవం నిర్వహించిన అనంతరం ఈ తొలిపాంచ వద్ద అయితే ఈ జ్వాలాతోరణం నిర్వహిస్తారు. ఈ జ్వాలాతోరణం చూడడానికి కూడా అనేక వేల మంది భక్తులు అయితే ఇప్పటికే రత్నగిరి చేరుకోవడం జరిగింది. మరి కొద్దిసేపటి తర్వాత ఈ గిరి ప్రదక్షిణ అయితే ప్రధాన రహదారి గుండా ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో ప్రవేశిస్తుంది. స్వామివారి రథం అయితే రథాన్ని అనుసరించి భక్తులంతా జై సత్యదేవ, నమో వెంకటేశాయ అనే నినాదాలతో స్వామివారి రథాన్ని అయితే అనుసరిస్తున్నారు. ముఖ్యంగా ఈ గిరి ప్రదక్షిణ కోసం వేలాదిగా భక్తులైతే రత్నగిరికి అయితే చేరుకోవడం జరిగింది. సుమారు 1,50,000 మంది పైగా ఈ సత్యదేవుని రథాన్ని అనుసరిస్తున్నారని ఆలయ వర్గాలు చెప్తున్నాయి. జిల్లాలోనున్న ప్రముఖులంతా ఈ రథోత్సవానికి అయితే హాజరయ్యారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి భక్తులకు అసౌకర్యం కలగకుండా దేవస్థానం అయితే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ గిరి ప్రదక్షిణ కోసం ఎప్పుడెప్పుడు గిరి ప్రదక్షిణలో పాల్గొందామని సత్యదేవుని భక్తులు అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు కోసం వెయ్యి కళ్ళతో ఎంతో ఆశగా ఎదురు చూస్తారు. ఈ నేపథ్యంలోనే ఈ కార్తీక పౌర్ణమి రానే వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ కోసం భక్తులంతా సత్యదేవుని రథాన్ని అయితే అనుసరిస్తున్నారు. దీని అనంతరం సత్యదేవుని తీర్థ ప్రసాదాలు అయితే భక్తులందరికీ ఉచితంగా దేవస్థానం పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. మొత్తం మీద 14 కిలోమీటర్లు, ఒక్కొక్క కిలోమీటర్కు ఒక్కొక్క విడిది అయితే ఏర్పాటు చేసింది. ఈ విడిదిలో భక్తులకు కావలసిన పలహారాలు అయితే ఉచితంగా దేవస్థానం పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. గిరి ప్రదక్షిణలో భక్తులంతా ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే సత్యదేవుని రథాన్ని అయితే అనుసరిస్తున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, annavaram నుంచి.